లక్ష్మీ పార్వతీ సరస్వతి అమ్మవారి సమేతరై ప్రకాశించే హరిహర బ్రహ్మైక స్వరూప శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామిని నమో నమః. శ్రీ సాయినాథాయ నమో నమః. మేరా భారత్ మహాన్. జై శ్రీరామ్.
ఈరోజు గాదిలపాలెంలో జరుగుతున్న ఈ అమ్మవారి వార్షికోత్సవ వైభవం నేను మొదట్లో చాలా చిన్నగా తీసుకున్నాను. కానీ దంపతి సహితంగా చాలామంది వచ్చారు. నేను విన్నది ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఒకటి. చాలామంది స్త్రీమూర్తులు కూడా వచ్చారు. యాక్చువల్గా ఈ ఊరికి సంబంధించిన కొంచెం ఇబ్బందిగా విన్నాను, కానీ హలో అయితే మాత్రం చాలా ఎక్కువ ఉందమ్మా. నేను మళ్ళీ ఒకసారి ఎప్పుడూ చెప్పినట్టే మళ్ళీ ఒకసారి చెప్తాను. భగవంతుడు ఒక్కడే ఉంటాడు. అది వినాయకుడైనా అమ్మవారైనా ఏ దేవుడైనా కానీ ఒక్కడే ఉంటారు. నేను రాముని కానీ అలాగే అన్యమతస్థులైన యేసు ప్రభువుని కానీ అల్లాని కానీ ఎప్పుడూ కూడా ఎటువంటి నిందారోపణ చేయను. వాడిని మనస్ఫూర్తిగా భగవంతుడుగానే నేను కొలుస్తాను, మనసులో ధ్యానిస్తాను, పూజామందిరం కూడా సేవిస్తాను. కానీ భగవంతుడికి మతానికి సంబంధం లేదమ్మా. మతం అనేది మనది కాదు. ఎట్టి పరిస్థితుల్లోని భగవంతుడికి మతానికి సంబంధం లేదు. చాలామంది ఏం చేస్తారంటే భగవంతుడిని మతాన్ని కలిపేసేసి వేల సంవత్సరాల సంస్కృతి కలిగిన మన హిందూ ధర్మాన్ని చాలా దారుణంగా దాడి చేస్తున్నారు. దీని మీద తప్పుడుగా మాట్లాడుతున్నారు. మన హిందువుల యొక్క సంస్కారం ఏంటంటే మనం ఏ దేవతలని నిందించం, పరమతాన్ని కూడా మనం నిందించం. కానీ అన్యమతస్థులు మన హిందూ హిందూ సోదరీమణులు సహోదరులు వాళ్ళు ఏంటంటే వాళ్ళు మంచివాళ్లే, కానీ కొన్ని ఇబ్బందులు పడటం వల్ల, అనారోగ్యం వల్ల, ఏదో ఒక ఇబ్బంది పరిస్థితి కారణంగా ఎదుటివాళ్ళు చూపించిన ప్రలోభాలకు లోబడి మన మతంలోంచి ఇంకో మతానికి వెళ్ళిపోతారు. మతానికి భగవంతుడికి సంబంధం లేనే లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన మతమే దాడి చేయడం కోసం చెప్పి వేరే మతాన్ని ఆశ్రయం. నేను చాలా వివరంగా ఒక విషయం చెప్తాను. ఎవరైతే బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి తన్ని తగలేసి మన స్వాతంత్ర్యాన్ని సంపాదించుకున్నామో వాళ్ళు వెళ్తూ వెళ్తూ వాళ్ళ యొక్క దుర్మార్గమైన ఆలోచనతోటి ఎవరైతే కొంత మధ్యవర్తులు ఉంటారో వాళ్ళ పెట్టి కొంచెం బలహీనంగా ఉన్న వాళ్ళని, అనారోగ్యంగా ఉన్న వాళ్ళని జాగ్రత్త మన దాంట్లో తీసుకుని రండి, మీ పోషణ భారం మేము చూసుకుంటామని చెప్పి వాళ్ళ ప్రలోభ పెట్టి ఎక్కడైతే బలహీనమైన ఏరియా ఉందో ఆ ఏరియాలో వాళ్ళ యొక్క దుర్మార్గాన్ని ప్రదర్శించి వెళ్తూ వెళ్తూ కూడా వాళ్ళ మతాన్ని మన మీద రుద్దేశారు. ఇంకొక విషయం ఏంటంటే వెయ్యి సంవత్సరాలుగా ఇంకొక మతం వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ప్రతి మతంలోని మంచి వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనందరం కూడా మన భారతదేశంలో ఎవరైతే మేము పలానా మతస్థులని చెప్పుకుంటారో వాళ్ళందరూ మన సోదరి సోదరీమణులు. వాళ్ళ గురించి మనం ఎప్పుడూ తప్పుగా మాట్లాడడానికి లేదు. వాళ్ళు ఏదో ప్రలోభాల వల్ల వేరే మతంలోకి వెళ్ళారు. కానీ మన మతానికి సంబంధించి మాత్రం ప్రతి ఒక్క భారతీయుడు కూడా హిందువులే, ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే వెయ్యి సంవత్సరాల క్రితం ఒక్క మతం కూడా లేదు ఈరోజు వచ్చిందంటే వాళ్ళు ఎవరు కుటుంబంతో రాలేదు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళు సైనికులు వచ్చి మన భారతీయులని హిందూ మత స్త్రీలను చెరపట్టి మనకే పిల్లల్ని కన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మన వాళ్ళే, మన హిందువులే. ఇందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. సరే, అది ఎలాగున్నా ఇప్పుడు మన ఇంట్లోకి ఎవరినైనా వచ్చి భోజనం చేయమని అడిగితే వాళ్ళు వాళ్ళు అయితే భోజనం పెట్టండి అని అడిగితే రానిస్తాం, భోజనం పెడతాం. భోజనం పెట్టిన తర్వాత కొద్దిసేపు కూర్చుంటా ఉంటారు. కూర్చున్నాక ఈ ఇల్లు మాది అంటే మనం ఇస్తామా? మన భారతదేశంలో కూడా జరుగుతుంది అదే. మన మన దేశంలోకి వచ్చి మన దేశంలో వ్యాపారం చేసుకోవడానికి వచ్చి ఈరోజు మత ప్రచారం చేసుకుంటూ రేపు ఈ మా భారతదేశం మాది అని చెప్పుకునే స్థాయికి దిగిపోయారు. మీకు చాలా విషయాలు చూపించడానికి నా దగ్గర నేను అందరికీ కూడా ఆడియో వీడియో ద్వారా చూపిస్తున్నాను. కానీ అవి ఇక్కడ ప్రస్తుతానికి లేవు కాబట్టి ఎప్పుడో ఒక రోజున సందర్భానుసారంగా నేను పెట్టి మీకు చూపిస్తాను. భారతదేశంలో సంబంధించిన ప్రతి విషయాన్ని దాచేశారు. ఎలాగంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వాతంత్రం వచ్చినప్పుడు మనం ఎవరైతే పెద్దవాళ్ళు అనుకున్నామో, ఎవరైతే మహాత్ములు అనుకున్నామో వాళ్ళు మన వాళ్ళు కాదమ్మా, వాడు హిందువులు కాదు. ప్రత్యేకించి నేను వివరంగా చెప్తున్నాను, నెహ్రూ అనేవాడు హిందువు కాదు, అతను ఆఫ్ఘనిస్తాన్ ముస్లిం. అతను ఏం చేశాడంటే మన భారతదేశం ప్రధానిగా మరి నేను కాశ్మీర్ పండిట్ని చెప్పుకుంటూ ఈ రోజునే మన దేశం మీద విద్యా వ్యవస్థను కూడా మార్చేశాడు. అతను విద్యామంత్రిగా కూడా అందరినీ అన్యమతస్తులను పెట్టి మన భారతీయులు కనిపెట్టిన ప్రతి విషయాన్ని దాచేసి ఎవరో పరాయి మతస్థులు కనిపెట్టారని చెప్పి వాటి పుస్తకాల్లో ప్రచురించి మన దేశం యొక్క సౌభాగ్యాన్ని, మన దేశం యొక్క గొప్పదనాన్ని చాలా కిందకు లాగేశారు. ఇప్పటికీ కూడా అదే పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఈ ఎవరైతే గాంధీ వంశస్థులున్నారో వీళ్ళు కూడా వాళ్ళు అన్యమతస్థులే తప్ప వీళ్ళు కాదు. మనం ఎంతో కష్టపడి మోడీ గారు, నరేంద్ర నరేంద్ర మోడీ గారు వీళ్ళందరూ కష్టపడి రామాలయం తీసుకొస్తే ఆ రామాలయాన్ని మనకు తీసుకురాకుండా ఉండడం కోసం ఇరవై ఒక్క మంది లాయర్లు పెట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇరవై ఒక్క మంది లాయర్లు పెట్టి ముస్లిమ్స్కి సపోర్ట్గా సపోర్ట్ చేశారు. అంటే నేను ముస్లిమ్స్ అని ప్రత్యేకించి ఎందుకు చెప్తానంటే వాళ్ళే రామాలయం మీద దాడి చేశారు కాబట్టి నా విషయం చెప్తాను. కానీ వాళ్ళని ఏమీ నిందించట్లేదు. నేను అల్లాని కూడా మళ్ళీ ఒకసారి చెప్తాను, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా మాట్లాడతాను. నేను ఎవరైనా సరే భగవంతుడిని నేను అంగీకరిస్తాను, అల్లా అయినా జీసస్ అయినా రాముడైనా దే దేవుడిగా అంగీకరిస్తాను. కానీ మన దేవుడికి సంబంధించి, మన మతానికి సంబంధించి ఎవరైనా దాడి చేస్తే ఊరుకోవడం తప్పు. అది యాక్చువల్ అలా చాలా ఊరుకోకూడదు అసలు. మన తల్లిని నిందిస్తే నిందిస్తే మనం ఊరుకోకూడదు. అలాగే మన మతం మీద దాడి చేస్తారు, మన మతం మీద తగ్గించేయడానికి ప్రయత్నం చేస్తారు. సరే, ఇవన్నీ మాట్లాడుకోవడం చాలా ఉంటుంది. ఈరోజు వార్షికోత్సవ సందర్భంగా మీకు ఎందుకు చెప్పిన హిందూ హిందూ ధర్మం యొక్క గొప్పతనం చెప్పడానికి ఏ